చిరునవ్వులు చిందిస్తున్న ఈ చిన్నారులు ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం డబ్బాకుచ్చి విద్యార్థులు. నిత్యం మారం చేస్తూ పక్క ఊరిలోని బడికి కాలినడకన వెళ్లేవారు. పుష్కరకాలం తర్వాత తమ పల్లెలోనే పాఠశాల పునఃప్రారంభం కావడంతో కేరింతలు కొడుతూ అందులోకి అడుగుపెట్టారు. 2013లో విద్యార్థులు లేక డబ్బాకుచ్చి ప్రాథమిక పాఠశాల మూతపడింది. దీంతో తల్లిదండ్రులు పిల్లల్ని 2 కిలోమీటర్ల దూరంలోని వడ్గాం, 5 కిలోమీటర్ల దూరంలోని భీంపూర్ పాఠశాలలకు పంపిస్తున్నారు. గతేడాది ఓ బాలిక బడికి వెళ్తుండగా రోడ్డు ప్రమాదంలో చనిపోయింది. ఈ నేపథ్యంలో గ్రామస్తులంతా ఒక్కటయ్యారు. గ్రామంలో 32 మంది బడిఈడు పిల్లలున్నారని, మూతబడిన పాఠశాలను తెరవాలంటూ సోమవారం కలెక్టరేట్లోని ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. స్పందించిన కలెక్టర్ రాజర్షిషా మంగళవారం సెక్టోరల్ అధికారులను గ్రామానికి పంపించి గ్రామస్తుల సమక్షంలో బడిని తెరిపించారు. 12 ఏళ్లుగా మూతపడిన పాఠశాల తెరుచుకోవడంతో ఊరిలోని వారు పనులు మానుకొని మరీ ప్రారంభోత్సవంలో భాగస్వాములయ్యారు. తొలి రోజున 32 మంది విద్యార్థులు రాగా వడ్గాం పాఠశాల ఉపాధ్యాయుణ్ణి తాత్కాలికంగా సర్దుబాటు చేసి పాఠాలు చెప్పించారు. తమ కష్టాలను అర్థం చేసుకుని బడిని తెరిపించిన కలెక్టర్కు గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు. కలెక్టర్కు సమస్యను చేరవేయడంలో ETV కృషిని కొనియాడారు.
కలెక్టర్ గారి దగ్గర తమ యొక్క పాఠశాల 12 సంవత్సరాల నుంచి మూతపడి ఉన్నది. దూరంలో ఉన్నటువంటి వేరే పాఠశాలకు పంపించడం వల్ల పిల్లలు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమము ETV ద్వారా మొత్తం ప్రసారం కావడం వల్ల ఈ ఇష్యూ పైన చాలా సీరియస్గా ఉండడం వల్ల రాత్రికి రాత్రే మా కలెక్టర్ గారు జిల్లా విద్యాశాఖ అధికారికి దృష్టికి తీసుకురావడం జరిగింది. దీని ఎట్టి పరిస్థితుల్లో రేపటి రోజుల్లో గ్రామస్తుల కోరిక మేరకు ఈ పాఠశాలను పునఃప్రారంభం చేయాలి. అక్కడున్న టీచర్ లేకుంటే టీచర్లు ఏర్పాటు చేయాలి. ఉన్నటువంటి పాఠశాలను రిపేరింగ్స్ లాంటివి ఏమైనా కూడా దాన్ని మొత్తం కంప్లీట్ చేయాలని ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ పాఠశాలని గ్రామస్తుల సమక్షంలో, పాత్రికేయుల సమక్షంలో, తర్వాత ఊరి పెద్దల సమక్షంలో ఈ పాఠశాలను ఈరోజు ప్రారంభించడం జరిగింది.
కలెక్టర్ గారి దగ్గరికి నిన్న వచ్చినందుకు, ఇంత తొందరగా స్పందించినందుకు కలెక్టర్ గారికి ధన్యవాదాలు. 2 సంవత్సరాల తర్వాత స్కూలు ఓపెన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ముందు పక్క ఊరికి పంపిస్తుంటే పిల్లలకు బాగా ఇబ్బంది అవుతుండే వర్షం వచ్చినప్పుడు. కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. ఇంత తొందరగా స్పందించినందుకు ధన్యవాదాలు.